భూమి శోభచంద్ర ఆశయాన్ని నెరవేర్చడానికి అక్కడికి వచ్చిన తర్వాత శరత్చంద్ర కోపంతో వెళ్ళిపోతాడు. భూమి అనుకున్నట్టుగా తన భరతనాట్యంతో ఎలాగైనా అగ్నిని తన చేతులతో వెలిగించాలని చెప్పేసి నిర్ణయించుకొని భరతనాట్యం చేస్తుండగా అపూర్వ రౌడీలతో వెంటనే గాజు పెంకలు వేయిస్తుంది. కానీ ఆ శివుని దయ వల్ల భరతనాట్యం చేస్తూ అలా ముందుకు సాగుతూ ఉంటుంది. శోభచంద్ర ఆశయాన్ని ఏమాత్రం కూడా ఇక కించపరచకుండా తను అలా భరతనాట్యం చేస్తూనే వెళ్తూ ఉంటుంది. రౌడీలు మాత్రం భరతనాట్యం చేయకుండా ఎలాగైనా భూమిని ఆపాలని చెప్పేసి గాజు పెంకలు వేస్తూ ఉంటారు. ఇదంతా గమనించిన గగన్ రౌడీని వెంటనే అక్కడి నుంచే తీసుకెళ్ళి చాలా కొడుతూ ఉంటాడు. అసలు ఎవడిరా నువ్వు, అక్కడ తను నాట్యం చేస్తుండగా ఎందుకు వేస్తున్నావని చెప్పేసి వెంటనే ఆ రౌడీని నాలుగు తన్నిన తర్వాత అపూర్వ విషయం బయట పెడతాడు. అపూర్వ నిన్ను ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టనని చెప్పేసి ఇక్కడ ఇది కార్యక్రమం అయిపోనని చెప్పేసి వెంటనే రౌడీని నాలుగు తన్ని అక్కడి నుంచి పంపిస్తాడు. ఈలోపు అనుకున్నట్టుగా ఇక ఇంకో రౌడీ చేతిలో ఉన్న అక్కడ మంటలు అకస్మాత్తుగా దీపంలో ఉన్న నూనె కింద పోతుంది. వెంటనే మంటలు ఒక్కసారిగా ఎగిసి పడతాయి. అది గమనించుకోకుండా తన ఆశయాన్ని ముందడుగు వేస్తూ భూమి అలా నాట్యం చేస్తూ ముందుకు వస్తూ ఉంటుంది. ఇక్కడ ఉన్న హరహర శంభో శంకర అని చెప్పేసి అందరూ అలా మొక్కుతూ ఉండగా వెంటనే గగన్ ఆ మంటల్ని ఆపడానికి ప్రయత్నిస్తుండగా ఆ మంటలు ఇంకా ఎగసి పడతాయి. వెంటనే ఆ మంటల మీద పడుకునేసరికి గగన్ ఆ గగన్ మీద ఎక్కి వెంటనే అగ్నిని తన చేతుల మీదుగా ఇక వెలిగిస్తుంది. అగ్నియోగం వెంటనే వెలిగించిన తర్వాత అదే సమయానికి సూర్యగ్రహణం అయ్యేలోపు అగ్ని తన చేతుల మీదుగా వెలిగించిన తర్వాత ఊరి జనాలు ఇక వెంటనే మెచ్చుకుంటారు. శోభచంద్ర కూతురు అనిపించుకున్నా అని చెప్పేసి జేజేలు కొట్టిన తర్వాత అపూర్వ అక్కడి నుంచి వెళ్తుండగా వెంటనే ఇలా చిటిక వేస్తాడు గగన్. ఏంటి భూమి ఎలాగైనా దెబ్బ కొట్టాలని చెప్పేసి రౌడీలను పెట్టావు, ఇంత చీపుగా ఎలా, అసలు ఇలాంటి చీపుగా ఆలోచించడం నీలాంటి దానికే కదా సరితూగేది. ఏ గగన్గా అపూర్వ మైండ్ ఒక్కసారి ఆలోచిస్తే నాలుక అనేది ఎలా ఆలోచిస్తుందో తెలుసా? మాటలు ఒక్కసారి జారితే ఈ గగన్ గాడు ఇంకో రకంగా నీకు సమాధానం చెప్పాల్సి వస్తుంది, అర్థమైందా అని చెప్పేసి విధంగా అంటుండగా ఈలోపు ఇక అక్కడి నుంచి అపూర్వ నక్షత్రం తీసుకొని కోపంగా వెళ్ళిపోతుంది. ఇంటికెళ్ళిన శరత్చంద్ర మీరా అడుగుతూ ఉంటుంది, అన్నయ్య నక్షత్ర డ్యాన్స్ చేసి అక్కడ నీ అనుకున్న కోరిక నెరవేర్చి వదిన ఆశయాన్ని నెరవేర్చిందా అంటుండగా కోపంతో శరత్చంద్ర లోపలికి వెళ్తాడు. ఇక మరోవైపు రౌడీలు అక్కడ ఉన్న తర్వాత వెంటనే గమనించిన గగన్ ఆ రౌడీలను కొట్టిన తర్వాత ఇక వెంటనే స్టేషన్లో పెట్టాలని చెప్పేసి అనుకుంటున్న సమయంలో మీకు దండం పెడతా, ఇది డబ్బుకు ఆశపడి చేసాం, ఇక భూమిని చంపమని అపూర్వ మేడం మాకు డబ్బులు ఇచ్చిందనేసరికి గగన్ ఒక్కసారి ఎగిసి ఉగ్ర రూపంతో కోపంగా చూస్తూ ఉంటాడు. ఈలోపు వెంటనే నక్షత్రం తీసుకొని ఇంటికి వెళ్ళిన అపూర్వ ఇంటికి గగన్ కోపంగా వెళ్తాడు. అపూర్వ అని చెప్పేసి గట్టిగా పిలుస్తాడు. నీకు దమ్ము ధైర్యం ఉంటే నాకు ఎదురుపడు, అంతేకాని నా కుటుంబంలో ఉన్న మనిషి మీద నువ్వు చంపాలని హత్య ప్రయత్నం చేస్తే ఈసారి నిన్ను వదిలిపెట్టను. ఏంట్రా నా ఇంటికొచ్చి నాకు వార్నింగ్ ఇస్తున్నావా? నీ ఇంటికొచ్చి కాదు అపూర్వ, నీ ఇంట్లో ఉండి నట్టింట్లో ఉండి నీకు వార్నింగ్ ఇస్తున్నా. ఇంకొకసారి భూమి మీద చావు ప్రయత్నాలు ఏమాత్రం చేసినా ఈసారి నీ ప్రాణాలు నేను తీస్తాను. ఏంట్రా బెదిరిస్తున్నావా అని చెప్పేసి అంటుండగా, బెదిరింపు కాదు, ఇంకొకసారి నీ చావు నీకు గుర్తు చేస్తున్నాను, నా ఇంటికొచ్చి నన్నే బెదిరిస్తావా అని ముందుకేస్తుండగా వెంటనే కోపంతో గగన్ అపూర్వ గొంతు పట్టి నువ్వు చస్తే కానీ ఈ సమస్యకు పరిష్కారం దొరకదంటుండగా అదే సమయానికి శరత్చంద్ర బయటకు వస్తారే గగన్గా, ఏమనుకుంటున్నావురా అని చెప్పేసి గగన్ చెంప పగల కొడతాడు. బాబా నీకు దండం పెడతాను. ఓహో మొగని ఎగసేసుకొని వచ్చి ఇక్కడ కావాలని గొడవ చేస్తున్నావా అంటే నీ పరువు తీశానని అనుకొని వెంటనే ఇక వీడిని తీసుకొని వచ్చి ఇంటి మీద గొడవ చేస్తున్నావా? అది కాదు నాన్న. ఛీ, నువ్వు నాన్న అని పిలవకు, నీకు పిండం ఎప్పుడో పెట్టాను. పిండం పెట్టడం కాదు, నీళ్లు కూడా వదిలేస్తాను. రేపు నీ ఫోటో పెట్టి నీ ఫోటోకు దండ వేస్తాను. ఇక నా శోభచంద్ర కల కూడా నెరవేరలేదని చెప్పేసి ఆ ఫోటో పక్కన ఈ ఫోటో పెడతాను, నువ్వు నాకు ఇక చచ్చినట్టే లెక్క అని చెప్పేసి వెంటనే భూమిని గగన్ని బయటికి నెట్టేస్తాడు. అపూర్వ భూమి చచ్చిందని రేపు పిండ ప్రదాన చేస్తానని చెప్పేసి వెంటనే ఇక అనుకున్నట్టుగానే భూమి చచ్చిందని పంతులు గారితో చెప్పించి పిండ ప్రదాన చేస్తుండగా భూమి జరిగింది గుర్తు చేసుకొని బాధపడుతుండగా అదే సమయానికి రత్న అపూర్వకు ఫోన్ చేస్తుంది. ఇక అమ్మగారు, ఇక ఎలాగైనా ఆ గగను మారిపోయినట్టుగా అనిపిస్తుంది, భూమిని ఓదార్స్తున్నాడమ్మా. ఇక నువ్వు ఎప్పటికప్పుడు నాకు ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్ ఇవ్వే. ఇంకోటి మర్చిపోయాను, ఎలాగైనా సరే ఆ బొమ్మలో ఉన్న ఖచ్చితంగా నాకు కావాలే. ఏంటమ్మా? అందులో ఒక వీడియో బాపద్ది క్లిప్ ఉంటుంది. ఆ కెమెరా నాకు తీసుకొచ్చిస్తే నువ్వు అనుకున్నంత ఇక తాహతుకు నీకు మించి డబ్బులు ఇస్తానే. నిజమా అమ్మా? డబ్బు కోసం కాదమ్మా నేను ఆశపడేది, నీ ప్రేమ నీ అభిమానం నాకు సాలమ్మా, కొండంత బలం అని రత్న అంటూ ఉంటుంది. అందుకనే నువ్వు నాకు బాగా నచ్చుతావు. సర్లే ఇక ఎవరైనా కనిపెడతారేమో, నువ్వు జాగ్రత్త. ఆ భూమి గురించి గగన్ గురించి ఎప్పటికప్పుడు నాకు ఫోన్లో చెప్తూ ఉండు. వెంటనే అదే సమయానికి శరత్చంద్ర అపూర్వ అని చెప్పేసి పిలుచుకుంటూ వస్తాడు. వెంటనే కాల్ కట్ చేస్తుంది. ఎవరు అపూర్వ? అబే తెలిసిన వాళ్ళు బావా, ఇక భూమి గురించి అందరు ఫోన్ చేసి అడుగుతుండే తల తీసినట్టుగా అనిపిస్తుంది బావా. ఇక తల తీయడం కాదు అపూర్వ, తనకి పిండం పెడదాం. అదేంటి బావా అలా మాట్లాడుతున్నావు? అంతే కదా, పిండం పెట్టాలనుకుంటున్నాను, పిండం పెడతా అని చెప్పేసి వెంటనే వెళ్తుండగా ఈలోపు అన్నయ్య ఎక్కడికి వెళ్తున్నావు అంటుండగా ఇక బయటికి వెళ్ళే పనుంది అని చెప్పేసి అంటుండగా కేపీ కూడా బయటికి వస్తాడు. హాల్లోకి వచ్చిన తర్వాత ఏంటన్నయ్య ఎందుకంత కోపంగా ఉన్నావు? నిన్న జరిగిన దాని గురించి మర్చిపో అన్నయ్య. మర్చిపోలేను, మర్చిపోను కూడా. ఈరోజు నా కూతురు చచ్చింది, దానికి దినం పెట్టడానికి వెళ్తున్నా అని చెప్పేసి కోపంగా అపూర్వం తీసుకొని వెళ్తాడు. ఆ మాట విని కేపీ షాక్ అయిపోతాడు. ఈయనేంది అసలు ఇంతలా ఆలోచించి భూమిని ఇంతలా దూరం చేసుకుంటున్నాడు అని చెప్పేసి వెంటనే ఇక ఈ విషయం ఎలాగైనా శారదకు చెప్పాలని చెప్పేసి ఇక అలా పక్కకు వచ్చి శారదకు ఫోన్ చేస్తూ ఉంటాడు. శారద మాత్రం భూమిని ఓదార్స్తుండగా ఫోన్ రావడంతో శారద పక్కకు వస్తుంది. ఏంటండి చెప్పండి. ఏం లేదు, భూమి చనిపోయిందని చెప్పేసి ఇక శరత్చంద్ర వెళ్ళి పిండం పెడదామని చెప్పేసి వెళ్తున్నాడు. ఏం మాట్లాడుతున్నారండి? అవును, నేను ఎలాగైనా ఆపుతానని చెప్పేసి వెళ్తాడు. మరి కేపీతో శరత్చంద్ర గొడవ పడతాడనేది రివ్యూలో తెలుసుకుందాం.